ఈరోజు మనం తరగతులు, పాఠాలు, ఇతివృత్తాలు, ప్రక్రియలు మొదలైన వారి గురించి తెలుసుకుందాము. మూడవ తరగతిలో తెలుగు తల్లి ఈ పాఠ్యభాగము గేయ ప్రక్రియకు చెందినటువంటిది, దేశభక్తి ఇతివృత్తంలో కొనసాగుతూ ఉంటుంది. మర్యాద చేద్దాం అనే పాఠ్యభాగము కథా ప్రక్రియకు చెందినటువంటిది, హాస్యం ఇతివృత్తంగా కొనసాగుతూ ఉంటుంది. మంచి బాలుడు అనేటువంటి పాఠ్యభాగము గేయ కథ ప్రక్రియ ప్రక్రియకు చెందినటువంటిది, సహానుభూతి అనే ఇతివృత్తంలో కొనసాగుతూ ఉంటుంది. నా బాల్యం అనే పాఠ్యభాగము ఆత్మకథ ప్రక్రియలో ఉన్నటువంటిది, అలానే కళలు అనే ఇతివృత్తంలో కొనసాగుతుంది ఈ పాఠము. పొడుపు విడుపు అనేటువంటి పాఠ్యభాగము సంభాషణ ప్రక్రియకు చెందినటువంటిది, భాషాభిరుచి ఇతివృత్తంలో కొనసాగుతూ ఉంటుంది. మేమే మేకపిల్ల అనేటువంటి పాఠ్యభాగము కథా ప్రక్రియకు చెందినటువంటిది, పరస్పర సహకారం అనేటువంటి ఇతివృత్తంతో కొనసాగుతూ ఉంటుంది. పద్యరత్నాలు అనేటువంటి పాఠ్యభాగము పద్యాల ప్రక్రియలో కొనసాగుతూ ఉంటుంది. ఇది నైతిక విలువల ఇతివృత్తాన్ని తెలియపరుస్తుంటుంది. మా ఊరి ఏరు అనే పాఠ్యభాగము గేయ ప్రక్రియకు చెందినటువంటిది, ప్రకృతి వర్ణన ఇతివృత్తంగా కలిగినటువంటి పాఠ్యభాగం. తొలి పండుగ అనేటువంటి పాఠ్యభాగము కథనం ప్రక్రియకు చెందినటువంటిది, సంస్కృతి సాంప్రదాయాలు ఇతివృత్తంగా కలిగినటువంటి పాఠ్యభాగము. నెక్స్ట్ నాలుగవ తరగతి సంబంధించినటువంటి పాఠము, ఇతివృత్తాలు, ప్రక్రియలు. నాలుగవ తరగతిలో మొదటి పాఠం గాంధీ మహాత్ముడు. ఇది గేయ ప్రక్రియకు చెందినటువంటిది, మహనీయుల చరిత్ర ఇతివృత్తంలో కొనసాగేటువంటి పాఠ్యభాగం. నెక్స్ట్ గోపాల్ తెలివి అనేటువంటి పాఠ్యభాగము కథా ప్రక్రియకు చెందినటువంటిది, స్ఫూర్తి ఇతివృత్తంగా కలిగినటువంటి పాఠ్యభాగము. అలానే దేశమును ప్రేమించుమన్న అనేటువంటి పాఠ్యభాగము గేయ ప్రక్రియకు చెందినటువంటిది, దేశభక్తి ఇతివృత్తంగా కలిగినటువంటి పాఠ్యభాగం. పరివర్తన అనేటువంటి పాఠ్యభాగము కథా ప్రక్రియకు చెందింది, పిల్లల స్వభావం ఇతివృత్తంగా కలిగినటువంటి పాఠ్యభాగం. సత్యమహిమ అనేటువంటి పాఠ్యభాగము గేయ కథకు చెందినటువంటిది, ఇది నైతిక విలువలు ఇతివృత్తంలో కొనసాగుతూ ఉంటుంది. ముగ్గుల్లో సంక్రాంతి అనేటువంటి పాఠ్యభాగము వ్యాస ప్రక్రియకు చెందినది, సంస్కృతి సంప్రదాయాలు ఇతివృత్తంగా కలిగినటువంటిది. పద్యరత్నాలు అనేటువంటి పాఠ్యభాగము పద్య ప్రక్రియకు చెందినది, అంతేకాకుండా నైతిక మానవీయ విలువలు ఇతివృత్తంగా కలిగినటువంటి పాఠ్యభాగము. నెక్స్ట్ బార్ బారిస్టర్ పార్వతీశం అనే పాఠ్యభాగము కథనం ప్రక్రియకు చెందింది, అంతేకాకుండా ఈ పాఠ్యభాగము హాస్యం ఇతివృత్తంగా కొనసాగుతూ ఉంటుంది.
నెక్స్ట్ రాజు కవి అనేటువంటి పాఠ్యభాగము పద్యకథా ప్రక్రియకు చెందినటువంటిది. అంతేకాకుండా సామాజిక అంశం అనేటువంటి ఇతివృత్తంలో కొనసాగుతుంది ఈ రాజు కవి అనేటువంటి పాఠ్యభాగం. నెక్స్ట్ ఐదవ తరగతి తెలుగు వాచకంలో పాఠాలు, ఇతివృత్తాలు, ప్రక్రియలు. ఐదవ తరగతిలో మొదటి లెసను ఏ దేశమేగినా. ఈ పాఠ్యభాగము గేయ ప్రక్రియకు చెందినటువంటిది, దేశభక్తి ఇతివృత్తంలో కొనసాగేటువంటిది. సాయం అనేటువంటి పాఠ్యభాగము కథనం ప్రక్రియకు చెందినటువంటిది, పరోపకారం ఇతివృత్తంగా కొనసాగుతూ ఉన్నటువంటిది. కొండవాగు అనేటువంటి పాఠ్యభాగము లేఖా ప్రక్రియకు చెందినటువంటిది, ప్రకృతి వర్ణన అనేటువంటి ఇతివృత్తంలో కొనసాగుతూ ఉంటుంది. జయగీతం అనేటువంటి పాఠ్యభాగము పాఠ ప్రక్రియకు చెందినటువంటిది, మహనీయుల చరిత్ర ఇతివృత్తంలో కొనసాగుతూ ఉంటుంది. తోలుబొమ్మలాట ఒక జానపద కళ అనేటువంటి పాఠ్యభాగము ఇది వ్యాస ప్రక్రియకు చెందినటువంటిది, కళల ఇతివృత్తంలో కొనసాగుతూ ఉంటుంది. అలానే పెన్నేటి పాట అనేటువంటి పాఠ్యభాగము పాట అనేటువంటి ప్రక్రియతో కొనసాగుతూ ఉంటుంది. అంతేకాకుండా పర్యావరణం అనేటువంటి ఇతివృత్తంతో ఇది ఈ పాఠ్యభాగం నిర్మించబడింది. నెక్స్ట్ పద్యరత్నాలు అనేటువంటి పాఠ్యభాగము పద్య ప్రక్రియలో కొనసాగుతూ ఉంటుంది. నైతిక విలువలు ఇతివృత్తంలో ఉంటుంది. It is it is పండుగ సంస్కృతి it is పండుగ అన్నది సంభాషణ ప్రక్రియ కొనసాగినటువంటిది. అంతేకాకుండా సంస్కృతి సంప్రదాయాల ఇతివృత్తంలో కొనసాగుతుంటుంది. తరిగొండ వేంగమాంబ అనే పాఠ్యభాగము వ్యాస ప్రక్రియకు చెందినటువంటిది, స్త్రీశక్తి ఇతివృత్తంలో కొనసాగుతూ ఉంటుంది. నెక్స్ట్ మంచి బహుమతి అనేటువంటి పాఠ్యభాగము సంభాషణ ప్రక్రియకు చెందినటువంటిది. అలానే పట్టణాభిలాష అనేటువంటి ఇతివృత్తంలో కొనసాగుతూ ఉంటుంది. ఇంకా ఆరవ తరగతి తెలుగు వాచకంలో పాఠాలు, ప్రక్రియలు, ఇతివృత్తాలు, కవులు, రచయితలు. అయితే ఈ పాఠ్యభాగము మొదటి పాఠ్యభాగము అమ్మ ఒడి. ఇది గేయ ప్రక్రియకు చెందింది. తల్లిదండ్రుల ప్రేమ, తల్లి ప్రేమ అనేటువంటి ఇతివృత్తంలో కొనసాగుతూ ఉంటుంది. దీనికి బివి నరసింహారావు గారు రచయితగా ఉన్నారు పాఠ్యభాగానికి. నెక్స్ట్ సెకండ్ లెసన్ తృప్తి అనే పాఠ్యభాగము. ఇది కథానిక ప్రక్రియకు చెందినటువంటిది. మానవ విలువల ఇతివృత్తంలో కొనసాగుతూ ఉంటుంది. ఈ పాఠ్యభాగాన్ని రచించినటువంటి కవి సత్యం శంకరమంచి గారు. నెక్స్ట్ మా కొద్దీ తెల్లదనం తెల్లదొరతనం అనేటువంటి పాఠ్యభాగము గేయ ప్రక్రియకు చెందినటువంటిది. దేశభక్తి ఇతివృత్తంలో కొనసాగుతూ ఉంటుంది. గరుగుమళ్ళ సత్యనారాయణ గారు ఈ పాఠ్యభాగ రచయిత.
సమయస్ఫూర్తి అనేటువంటి పాఠ్యభాగం కథా ప్రక్రియకు చెందినటువంటిది. సమయస్ఫూర్తి ఇతివృత్తంలో కొనసాగుతూ ఉంటుంది. కందుకూరి వీరేశలింగం గారు ఈ పాఠ్యభాగం యొక్క రచయిత. ఇక మన మహనీయులు అనేటువంటి పాఠ్యభాగము వ్యాస ప్రక్రియకు చెందినటువంటిది. దేశభక్తి ఇతివృత్తంలో కొనసాగుతూ ఉంటుంది. రచయితల బృందము ఈ పాఠ్యభాగం యొక్క రచయితలు. ఇక సుభాషితాలు, ఇది శతక పద్యాల ప్రక్రియకు చెందినటువంటిది. నైతిక విలువలు ఇతివృత్తంలో కొనసాగుతూ ఉంటుంది. ఇక ఈ పాఠ్యభాగం యొక్క రచయితలు శతక కవులు. మమకారం అనేటువంటి పాఠ్యభాగము కథా ప్రక్రియకు చెందినటువంటిది. భాషాభిరుచి ఇతివృత్తంలో కొనసాగుతూ ఉంటుంది. చిలుకూరి దేవపుత్ర గారు మమకారం పాఠ్యభాగ పాఠ్యభాగం రచయిత. ఇక నెక్స్ట్ లెసన్ మేలుకొలుపు. మేలుకొలుపు అనే పాఠ్యభాగము పద్య పద్య ప్రక్రియకు చెందినటువంటిది. ఇది సమానత్వం ఇతివృత్తంలో కొనసాగుతూ ఉంటుంది. కుసుమ ధర్మన్న ఈ పాఠ్యభాగం యొక్క రచయిత. ధర్మ నిర్ణయం అనేటువంటి పాఠ్యభాగాన్ని చారిత్రక కథా ప్రక్రియకు చెందినటువంటిది. స్థల పురాణం ఇతివృత్తంగా కొనసాగుతూ ఉంటుంది. ఇది సేకరణ పుస్తకం. నెక్స్ట్ త్రిజటి స్వప్నం అనేది పద్య పద్య ప్రక్రియకు చెందినటువంటిది. సహానుభూతి ఇతివృత్తంలో కొనసాగుతూ ఉంటుంది. కవయిత్రి మొల్ల త్రిజటి స్వప్నానికి రచించినటువంటి రచయిత్రి. డూడు బసవన్న అనేటువంటి పాఠ్యభాగము జీవిత చరిత్ర అనేటువంటి ప్రక్రియకు చెందినటువంటిది. ఇది సంస్కృత ఇతివృత్తంలో కొనసాగుతూ ఉంటుంది. రావూరి భరద్వాజ్ గారు ఈ పాఠ్యభాగం యొక్క రచయిత. ఎంత మంచివారమ్మ అనేటువంటి పాఠ్యభాగము వ్యాస ప్రక్రియకు చెందినటువంటిది. జీవన వైవిధ్యంతో కొనసాగేటువంటి ఇతివృత్తంలో కొనసాగేటువంటి పాఠ్యభాగం. వెన్నెలగంటి రాఘవయ్య గారు ఈ పాఠ్యభాగానికి రచయిత.